ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 9/6/2019 నుంచి 15/6/2019 వరకు అంటే ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కార్యసిద్ధి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏ కార్యమైనా సరే మీకు సిద్ధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అనుకున్నది సాధిస్తారు. మీ స్వధర్మం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. అధికారుల సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. తోటి వారిని కలుపుకుంటూ పోతే పనులు త్వరగా పూర్తవుతాయి. దగ్గరి వారితో ఆనందించే సంఘటనలు మీకు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవసరానికి తగిన సహాయం మీకు తప్పకుండా అందుతుంది. ఈ వారంలో అపార్థాలకు తావివ్వకండి. ఆవేశపూరిత వాతావరణానికి దూరంగా ఉండాలి. అలాగే ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం మీకు ఈ వారం. దైవ బలంతో ఆపదలు తొలగుతాయి. విరోధులకు దూరంగా ఉంటే చాలా మంచిది. సూర్యుణ్ణి ఆరాధిస్తే చాలా చాలా మంచిది. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. ఈ వారం బుద్ధి బలంతో అద్భుతాలు సృష్టిస్తారు. చేపట్టే పనుల్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా సునాయాసంగా అధిగమిస్తారు. ఒత్తిడిని జయించాలి. అప్పుడే ప్రతి కార్యంలో విజయాన్ని సాధిస్తారు. గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి, సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. మిత్రుల సహకారం ఎప్పుడూ మీకు అందుతూనే ఉంటుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో అవగాహన లోపాన్ని రానియకుండా ఉంటే చాలా మంచిది. ఇక గొడవలకు కానీ వివాదాలకు కానీ దూరంగా ఉండాలి. వారం మధ్యలో ఒక వార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే మీకు శుభప్రదం కలుగుతుంది. ఇక మూడో రాశిగా చూస్తే mithuna rasi. ఈ వారం మీకు మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభించాలి. చేపట్టే పనుల్లో ఆటంకాలు పెరగకుండా చూసుకుంటే మంచిది. వారాంతంలో ఒక శుభ వార్త వింటారు. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. ముఖ్య విషయాల్లో సమయస్ఫూర్తితో మాట్లాడితే చాలా మంచిది. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. శ్రమ పెరగకుండా చూసుకుంటే మంచిది. శుభకార్యాల్లో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో కాలం గడుస్తూ ఉంటుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది.
కాలాన్ని అభివృద్ధికే వినియోగించాలి. మంచి జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చాలా అవసరం. లక్ష్మీ గణపతి సందర్శనం చాలా చాలా మంచిది. ఇక karkataka rasi. karkataka rasi వారికి ఈ వారం గ్రహ బలం అనుకూలంగా ఉంది. అభివృద్ధిని సాధిస్తారు. తలపెట్టిన పనులను వేగంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థితికి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో లాభాల బాట పడతారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది. ఆశయాలు నెరవేరుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆస్తిని వృద్ధి చేస్తారు. ఎన్ని ఆటంకాలున్నా అనుకున్న సాధించే సమయం ఇది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. అదృష్ట ప్రాప్తి మీకు దక్కుతుంది. వారం మధ్యలో అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. మీరు హనుమత్ సందర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక simha rasi. simha rasi వారికి ఈ వారం అన్ని శుభయోగాలుగా కనిపిస్తున్నాయి. ఆత్మశుద్ధితో చేసే పనులు వెంటనే సత్ఫలితాలను కల్పించే అవకాశాలున్నాయి. అవసరానికి ఆదుకునే వారు కూడా ఉన్నారు. మీ మీ రంగాల్లో మీరు ఊహించని శుభ ఫలితాలను అందుకుంటారు. రాజయోగం సిద్ధిస్తుంది. ఏ పని ప్రారంభించినా వెంటనే పూర్తవుతుంది. ఆర్థికంగా శుభకాలం మీకు. చేపట్టిన పనుల్లో ఆశించిన ఫలితాలను సాధిస్తారు. బంధుమిత్రులతో కలిసి ఆధ్యాత్మిక శుభకార్యాల్లో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అపార్థాలు తొలగిపోతాయి. దైవ బలం సదా మిమ్మల్ని రక్షిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. లక్ష్మీదేవి స్తోత్రాలు చదివితే చాలా చాలా మంచిది మీకు. ఇక kanya rasi. kanya rasi వారికి ఈ వారం చేపట్టే పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు దక్కుతాయి. వృత్తి వ్యాపారాల్లో మీ పనితీరుకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. ముఖ్య విషయాల్లో పెద్దల సలహాలు తప్పనిసరిగా తీసుకుంటే మంచిది. విందు వినోదాలలో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు చేస్తారు. సున్నితమైన అంశాల్లో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడితే చాలా మంచిది. అనవసర ధన వ్యయ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయకూడదు. ఇక ఈ వారాంతంలో చివరిలో అన్నీ సర్దుకుంటాయి. సమయాన్ని అభివృద్ధికి వినియోగిస్తే చాలా మంచిది. ఈశ్వర ధ్యానం చేయడం వల్ల మీకు శుభప్రదం కలుగుతుంది. ఇక tula rasi. tula rasi వారికి ఈ కాలం అనుకూలంగా చాలా చాలా అనుకూలంగా ఉంది మీకు. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో విజయం సాధిస్తారు. అలాగే విజయ బాట కూడా పడతారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ పని తీరుతో అందరి మనసులను గెలుచుకుంటారు. మీరు ఊహించిన దానికంటే అధిక ధనలాభం పొందుతారు. సొంత ఇంటి కొనుగోలు లేదా నిర్మాణ పనుల్లో ముందడుగు పడుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. అధికారులు మేలు చేస్తారు. ఇష్ట దైవారాధన శ్రేయస్సును ఇస్తుంది మీకు. ఇక vruschika rasi. vruschika rasi వారికి ఈ వారం గ్రహబలం అనుకూలంగా లేదు. అకుంఠిత దీక్షతో ముందుకు సాగితే తిరుగులేని విజయం దక్కుతుంది.
చేపట్టే పనుల్లో జాగ్రత్త చాలా అవసరం. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఆశావాద దృక్పథంతో ముందుకు వెళ్లడం చాలా మంచిది. ముఖ్య విషయాల్లో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని మరవకూడదు. పెద్దల ఆశీర్వచనాలు లభిస్తాయి. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. మంచి చేయాలని చూస్తే చెడు ఎదురవుతుంది. అనవసర విషయాల్లో తల దూర్చుకుపోవడమే మంచిది. మొహమాట పడొద్దు. ముఖ్య విషయాల్లో నిక్కచ్చిగా ఉండడమే మంచిది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శ్రీ విష్ణు సహస్రనామం శుభప్రదం కలిగిస్తుంది. ఇక dhanussu rasi. dhanussu rasi వారికి కీలక విషయాల్లో ఆచితూచి ముందుకు సాగితే మంచిది. చేపట్టే పనుల్లో ఆటంకాలు అధికమవుతాయి. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. పెద్దలు మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదన మంచిది కాదు. అవసరానికి మించి ఖర్చులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. బుద్ధి బలంతో ఆపదలు తొలగుతాయి. లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదంగా కనిపిస్తుంది. ఇక makara rasi. makara rasi వారికి ఈ వారం గ్రహ బలం అనుకూలంగా ఉంది. చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆరోగ్యం మీకు అన్ని విధాలా సహకరిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు ప్రోత్సాహకమైన వాతావరణం కనిపిస్తుంది. ఆర్థికంగా అన్ని విధాలా బాగుంటుంది. కీలక సమయాలలో తోటి వారి సహకారం అందుతుంది. సూర్యస్థుతి శుభప్రదంగా ఉంది మీకు. ఇక kumba rasi. kumba rasi వారికి శుభయోగాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దైవ బలం సంపూర్ణంగా ఉంది మీకు. మీ మీ రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. మిత్ర సహకారం మీకు ఎక్కువగా ఉంది, అంటే అనుకూలంగా ఉంది మీకు. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బుద్ధి బలం బాగుంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. ఆర్థికంగా లాభదాయకమైన కాలం. అధికారుల సహకారం మీకు లభిస్తుంది. ప్రయాణాలు లభిస్తాయి. విష్ణు సహస్ర సందర్శనం మీకు శుభప్రదంగా ఉంది. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి విశేష శుభాలు ఈ వారంలో కలగబోతున్నాయి. అనుకున్న కార్యాలు సకాలంలో పూర్తి చేస్తారు. గొప్పవారి సూచనలతో మంచిని సాధిస్తారు. విజయాలను సొంతం చేసుకుంటారు. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. మంచి ఫలితాలు సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. గతం కంటే మంచి సమయం ఇది. బంధుప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో సత్ఫలితాలను సాధిస్తారు. మనోభిష్టం నెరవేరుతుంది. ఇష్ట దైవారాధన ఉత్తమంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఇవి. సో ఇందులో కానీ మీ రాశి ఏదైతే ఉందో ఈ రాశిని బట్టి మీకు అనుకూల ఫలితాలు అలాగే అనుకూలంగా లేని ఫలితాలు కనిపిస్తున్నాయి కొన్ని రాశుల వారికి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఫ్రెండ్స్, మా మరొక ఛానల్ ఉంది నిహారిక ఉయ్యూరి. ఆ ఛానల్ని కూడా మీరు ఒకసారి చూడండి.
ఆ ఛానల్ షార్ట్ ఫిలిమ్స్ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. Thank you for watching.